ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురోలేరో, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరిసియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవాద నరసింహ దురిత దూర. ఈ ప్రపంచం మీద ఈ భూమి మీద తనువు ఎప్పటికుండరాలే పిచ్చినానా. ధరణిలో వెయ్యేండ్లు తనువు ఉండబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులనగా తోడబుట్టినోళ్ళు ఎవలెంబడి పోరు, పుత్రులు ముతిని తప్పించలేరు. ఎల్ల ఐలన్న కొడుకు తండ్రి ప్రాణము కాపాడిండా, ఆపిండా, అడ్డం వేయిండా, మా నాయనంతుకు నేనత్తనని ఎవరన్నంటారా? పుత్రులు మృతిని తప్పించలేరు, బంధుజాలము నిన్ను బ్రతికించగలేరు. ఇంతమంది బాంధవులు ఉన్నారు, ఈడ పోటువని పెట్టుకొని చూస్తాండ్రు, ఆడ మనిషిని పెట్టుకొని చూసిండ్రు, కానీ ఎవరన్నా బతికించిండ్రా? ఎవరు బతికించలేరు. బల పరక్రమమేమి పనికి రాదు. నాకు వాడున్నాడు, నాకు వీడున్నాడు, నేనేత్తా నేను తీస్తా, ఏమేస్తావు తుస్సుమని గాలి విక్కపోతే నిన్ను కుక్క కూడా కానది. కుక్క చత్త కుక్కను కుక్క తింటది, మనిషిని ఎవరన్నా తింటారా? మనిషిని మన్ను కూడా తినది. కొంచెం వాసన పట్టంగానే కొంచెం బర్రాని దింపుడు గల్లాల కాడికొత్తరు అంటారు. అందుకే బంధుమిత్రులు నిన్ను బ్రతికించగలేరు. బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. ఎన్ని కోట్ల రూపాయలున్న గోచి మనంబడి రాదు. ఆగో భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస లక్ష్మీ నరసింహ ధర్మాపురి వాస, నీకిదే నా వందనము తండ్రి. ప్రహ్లాద వరద పద్మభూషణ ఆంజనేయ వరద నీకే వందనములయ్యా. హిరణ్యకశపుణ్ణి కట్టమోర్చినటువంటి వీరభూషణుడవు నీవు. నరసింహ నీ నామ దివ్య మంత్రము చేత బలమైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత భూప్రపంచంబు చేత చుట్టవచ్చు.